శరత్ చౌదరి గారు ఉన్నారు, టీడీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు. శరత్ చౌదరి గారు నమస్తే.
నమస్కారం అండి మురళి గారు, గుడ్ ఈవినింగ్
చివరి వ్యక్తి వరకు కూడా అందే వరకు నేను నిద్రపోనని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్తున్నటువంటి మాట అసలు గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ అందుతున్నాయి? ఆ కూరగాయలను అమ్మడం ఏంటంటే మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంటే సరే డబ్బులు ఉన్నప్పటికీ కూడా తీసుకెళ్ళి వండుకునేటువంటి పరిస్థితులు ఏముంటాయి? అదే కూరగాయలను ఉచితంగా ఇవ్వచ్చు కదా వారు దానికి సంబంధించి. దాంట్లో సరే ఉన్నత వర్గాలకు సంబంధించి పక్కన పెడదాం, అందరూ కూడా మిడిల్ క్లాస్ పీపుల్ ఏ విధంగా ఉన్నారు? లేకపోతే అసలు డబ్బులు కూడా శాంతం కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మేము ఉంటే కూరగాయలు మేము తక్కువ ధరకి ఇస్తామనడం ఏంటి అనేటువంటి ఒక మాట కావచ్చు. ఉన్నటువంటి జనాభా బాధితులకు సంబంధించి ఆహారం అనేది సరైనటువంటి రీతిలో అందుతుందా? సరాసరి సగం వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ లేదు అనేటువంటి ఒక మాట ముందుగా హెచ్చరించడంలో కావచ్చు, అధికారుల అలసత్వం అనేటువంటి ఒక సాకుతో చంద్రబాబు నాయుడు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి ఒక కీలక విమర్శ జగన్ చేసినటువంటి ఒక విమర్శ. ఏం చెప్తుంది టీడీపీ?
సార్. ముందుగా మీకు ప్యానల్ సభ్యులకి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు విపత్తు అనేది రావటం అనేది శోచనీయం, ఇది మనకి ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేయనిది. కాకపోతే ఏంటంటే ఈ ఐఎండి వాళ్ళు ఎప్పుడైతే మనకి చెప్పారో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కొంచెం భారీగా ఇవి వర్షాలు అవి ఉంటాయని, అల్పపీడనం కొంచెం స్ట్రాంగ్ గా అయ్యిందని, వీటన్నిటి నుంచి ఆ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఆయన కనీసం ఇంటికి వెళ్లకుండా బస్సునే తన నివాస స్థలంగా చూసుకొని ఆయన నిద్రపోకుండా అధికారుల్ని దగ్గరుండి ఎప్పటికప్పుడు మొత్తం సమీక్షిస్తూ ప్రతి వాళ్ళకి అర్ధరాత్రి ఒకటిన్నరకి కూడా తను బోట్లో వెళ్ళి అందరికీ కరెక్ట్ గా జరుగుతున్నాయా, వసతులన్నీ ఉన్నాయా లేవా, ఎలా జరుగుతుంది అని అనేది చూసుకుంటూ ఇప్పటికి నాలుగు రోజుల నుంచి కంటిన్యూస్ గా చేస్తూ కేంద్రంతో ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ వాళ్ళ దగ్గర నుంచి కూడా బీజేపీ సహకారంతో ఒక ఆరు హెలికాప్టర్లను తీసుకొని రావటం కావచ్చు, బోట్లను తీసుకొని రావటం కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ వీళ్ళని తీసుకొని రావటం కావచ్చు, ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ వైసీపీ వాళ్ళు ఈ టైంలో కూడా రాజకీయాలు మాట్లాడటం అనేది మాత్రం కొంచెం విచారించదగ్గ విషయం అండి. ఎందుకంటే అందరూ కలిసి రావాలి, ఒక విపత్తును అనే దాన్ని ఎదుర్కోవటం కోసం అందరూ కలిసి రావాలి. ఇందులో కూడా ఈ అమరావతిని మేము వద్దన్నాం క్యాపిటల్ గా అనే మాట తీరుగానే దాన్నే ఫోకస్ చేసుకుంటూ అమరావతి మీద దుష్ప్రచారం చేసుకోవటం కావచ్చు, ఈ vijayawada క్యాపిటల్ గా ఎవరు ఇప్పుడు కూడా దీన్నే ముందుకు తీసుకెళ్తున్నారు చూడండి ఎట్లా మునిగిపోయిందో అని వేరే సైడ్ ట్రాక్ ని తీసుకొని రావడం, దాంతోపాటు ఈ కాంపెన్సేషన్ కావచ్చు, ఇవన్నీ ఏ అయితే జరుగుతున్నాయో అందరికీ బోట్లో వెళ్ళి మనం ఇవ్వగలిగితే కొంచెం లేట్ అవుతుంది, లేదు అని అంటే కొన్ని ప్రాంతాలకి బోటు వెళ్ళే పరిస్థితులు కూడా లేదు అని అన్నప్పుడు డ్రోన్స్ పెట్టి కూడా ఫుడ్ డెలివరీ అని అనేది తీసుకొని రావడం మొట్టమొదటిసారిగా జరిగింది ఈ విపత్తు లో మాత్రమే. ఇందులో మనం ఎప్పుడూ లేనంతగా పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత ఇప్పుడు వరకు ఎప్పుడూ రానంత వరద ఉధృతి ఏదైతే వచ్చిందో దగ్గర దగ్గర పదకొండున్నర లక్ష క్యూసెక్కులు రావడం కావచ్చు, వీటన్నిటిని అది అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్, అది రావటం అనేది ఒక దురదృష్టకరం. బట్ దాన్ని ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తున్నారు. ఈ టైంలో కూడా రాజకీయాలు అనేది అయితే కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వ్యక్తిగతంగా ఆయన వస్తే తనకి సినిమా ఫాలోయింగ్ కావచ్చు, ఆయనకున్న క్రేజ్ వేరే లెవెల్లో ఉంటది కాబట్టి ఆయన వస్తే సహాయక చర్యలకు కూడా ఎక్కడైతే ఇబ్బంది కలుగుతుందో, జనాలు మళ్ళీ అక్కడ తోపులాటలు కానీ ఇట్లాంటివన్నీ జరుగుతాయని చెప్పి ఆయన్ని ఈ కార్యక్రమానికి దూరంగా ఉంచి ఆయన్ని రిమైనింగ్ అధికారులందరితోటి సమీక్ష చేసుకునే పని ఏదైతే ఉందో దాన్ని తను మానిటర్ చేసుకుంటున్నారు.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని లెక్కలు కూడా అడుగుతుంది కదా శరత్ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నటువంటి లెక్క ఏదో నెంబర్లో ప్రకటించేస్తే సరిపోతుందా? గ్రౌండ్ లెవెల్లో నిజంగా వాస్తవంగా ఏ ప్రాంతంలో ఎవరెవరు ఎంతమందికి ఇస్తున్నారు, ఏదో డ్రోన్లతోటి లేకపోతే పడవల్లో ముఖ్యమంత్రి పోయినటువంటి విజువల్స్ ఇచ్చేస్తే సరిపోతుందా? నిజంగా ఆ స్థాయిలో అందుతుందా అంటే దానికి ఏం చెప్తుంది అధికార పార్టీ?
సార్, ఇప్పుడు ఎక్కడెక్కడైతే ఏదైతే ప్రాబ్లం ఉందో వాటి వాళ్ళందరికీ మాక్సిమం చివరి వ్యక్తి దగ్గర కూడా సరే, ఎక్కడ ఇరుక్కొనున్న అపార్ట్మెంట్ లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎవరైనా ఒక రోజు అయితే అన్నానికి ఆగలరు కానీ రెండో రోజు మూడో రోజు అయితే ఆగలేరు కదండి.
అవును.
సో ప్రతి ఒక్కరికి ఆహారం అనేది అందేటట్లుగా చేయటం కోసం అహర్నిశలు ఒక ఈ అక్షయ పాత్ర సపోర్ట్ తీసుకొని చేయటం కావచ్చు, గవర్నమెంట్ తరఫు నుంచి కావచ్చు, నిరంతర ప్రక్రియ అనేది అయితే జరుగుతూ ఉందండి. ఎక్కడా కూడా అలసత్వం అనేది ప్రభుత్వం తరఫు నుంచి కానీ అధికారుల దగ్గర నుంచి కానీ ఎక్కడా లేదు. కేవలం కొన్ని దుష్ప్రచారాలు మాత్రమే, అది కూడా పెయిడ్ ఆర్టిస్టులతోటి చేపిస్తున్న దుష్ప్రచారాలు మాత్రమే కొన్ని ఉన్నాయి.